మహిళలు ఆత్మవిశ్వాసంతో ఆర్థికంగా ఎదగాలని మంత్రి సీతక్క అన్నారు. మహిళలు రాజకీయాల్లోకి రావాలన్నారు. యువత రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు మంచి చేసే పాలసీలు తీసుకొస్తారని తెలిపారు. మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Osmania University of Social Science Women Empowerment Cell ఆధ్వర్యంలో జాతీయ సదస్సు జరిగింది. Promoting women's rights, gender equality and fostering empowerment అంశంపై ఒకరోజు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా మాట్లాడారు.
మనకు ఆ రెక్టిఫికేషన్, దిద్దుబాటు అనేది మన పనిలో ఉండాలి, మన జీవితంలో ఉండాలి, మనం చే పనిచేసే ప్రదేశాల్లో కూడా మన మూలంగా ఎవరు ఇబ్బంది పడకుండా కూడా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలిటిక్స్ లోకి ఎంటర్ కావాల్సిందే. మనం పాలిటిక్స్ అంటే దూరం దూరం అనుకుంటాం, మళ్ళీ పాలసీ మేకర్లు ఎక్కడి వస్తారు? మంచి హైలీ క్వాలిఫైడ్ లేదా ప్రొఫెసర్స్, పిహెచ్డి స్కాలర్స్ ఇలాంటి వాళ్ళు మీరు రీసెర్చ్ చేసిన, మీరు అబ్జర్వ్ చేసిన అన్ని కూడా మరి ఒక ప్రజెంటేషన్ లాగా తయారు చేస్తే అందులో గొప్ప ఏమైనా ఉంటే, ఈ సమాజానికి ఏమైనా ఉపయోగపడేటి ఉంటే అవి మనం తీసుకొని ఒక పాలసీగా మనం తీసుకొస్తే కోట్లాది మందికి ఉపయోగపడుతుంది. సో అలాంటి పాలసీ మేకర్స్ గా ఉండే మీకు యూనివర్సిటీలలో ఉండేటువంటి వాళ్ళు నిజంగా పాలిటిక్స్ లో కూడా వస్తే అద్భుతంగా రాణించగలుగుతారు. అద్భుతంగా సమాజానికి అవసరమైనటువంటి నిర్ణయాలు, చట్టాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ మనిషికి ఆ మనకు ఆ రెక్టిఫికేషన్, దిద్దుబాటు అనేది మన పనిలో ఉండాలి, మన జీవితంలో ఉండాలి, మనం చే పనిచేసే ప్రదేశాల్లో కూడా మన మూలంగా ఎవరు ఇబ్బంది పడకుండా కూడా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలిటిక్స్ లోకి ఎంటర్ కావాల్సిందే. మనం పాలిటిక్స్ అంటే దూరం దూరం అనుకుంటాం, మళ్ళీ పాలసీ మేకర్లు ఎక్కడి వస్తారు? మంచి హైలీ క్వాలిఫైడ్ లేదా ప్రొఫెసర్స్, పిహెచ్డి స్కాలర్స్ ఇలాంటి వాళ్ళు మీరు రీసెర్చ్ చేసిన, మీరు అబ్జర్వ్ చేసిన అన్ని కూడా.